ఫోటోలు పెట్టిన శివ సార్ పెట్టినా చెప్పా చెప్పా చెప్పా.
ఉమ్. అన్న ఇయ్యి అన్న రైతు మన మొబైల్ సార్ ఇటు చూడండి రవేనా
మంచిగానే ఉండాలి కాబట్టి ఒక రోజులో మనం థర్టీ ఎకర్స్ వరకు కవర్ చేయొచ్చు. పర్ ఎకర్కి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేసినా కూడా నియర్లీ వాళ్ళు టూ థౌసండ్ వరకు పర్ డేకి ఎర్న్ చేయగలరు. ఫుల్ టైం డ్రోన్ మీద వర్క్ చేయగలరు.
ఎంత బాబు?
పర్ ఎకర్ స్ప్రే చేస్తారు, వాళ్ళకి పర్ ఎకర్కి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు.
ఓకే, అట్లా రోజుకి పదిహేను ఎకరాలు, పది ఇంకో పదిహేను ఎకరాలు, ముప్పై ఎకరాలు చేయొచ్చు.
అవును సార్, ముప్పై ఎకరాలు ఒక రోజు పన్నెండు వేలు.
అంటే మూడు నాలుగు పన్నెండు వేలు అంటే పర్ఫెక్ట్ చేస్తే.
అవును సార్. అందులో ఇంకా వాళ్ళ ఖర్చులు కానీ ట్రావెలింగ్ ఇవన్నీ ఒక ఫైవ్ థౌసండ్ తీసేసినా కూడా మినిమం వాళ్ళకి ఎట్లా లేదన్నా సెవెన్ థౌసండ్ అనేది పక్కా ఒక రోజుకి వాళ్ళ ఇన్కమ్ జనరేట్ చేయగలుగుతారు.
నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర డాక్టర్ సునీల్ కుమార్ గారు ఆధ్వర్యాన రైతులకి డ్రోన్ స్పేరింగ్ దగ్గర దగ్గర ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీ, రెండు లక్షలు రైతు డొనేషన్ చేస్తున్నాడు.
ఇంకొచ్చేయండి. నా అన్నా సునీల్ అన్న, ఆ మైక్ చూడు, మైక్ ఏముంది, మైక్ వినపడలేదు.
అదే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు రైతులకు చేసిన మేలు. గతంలో ఎప్పుడైనా ఐదు సంవత్సరాలు ఎక్కడన్నా మనం చూసామా?
ప్రసాద్ అన్నాడులే.
ఈరోజు ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ ఒక రైతుకి ఇస్తున్నాడంటే దాంట్లో అర్థం చేసుకోవాలా. రో రోజుకి కనీసం ముప్పై ఎకరాలు స్ప్రే చేయొచ్చు. వరి పైరుకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తక్కువ పెట్టుబడితో జరిగే ఆదాయం.
మిఠాత్మూరు గ్రామం పేరు.
మన గూడూరు మండలంలో మిఠాత్కూర్కి పగడాలపల్లికి రెండు స్పేర్స్ వచ్చాయి. దగ్గర దగ్గర పదహారు లక్షల రూపాయల సబ్సిడీ రైతు రైతు ఇచ్చేది రెండు లక్షలు కట్టేది. దానివల్ల ఎంత బెనిఫిట్స్ వస్తున్నాయో అందరూ తెలుసుకోవాలి. గతంలో ఎక్కడా సబ్సిడీ అనేది కనపడలా. ఈరోజు ప్రతిదీ స్పేర్స్, ప్రతి చిన్న స్పేర్స్ కానీ పద ఇరవై వేల రూపాయల స్పేర్ ఇస్తున్నాడు సబ్సిడీ. కల్టివేటర్స్, ప్లవ్ నాగేళ్ళు, తర్వాత రో రోటావేటర్స్ అన్నీ సబ్సిడీ. ప్రతి ఈరోజు డ్రిప్ కూడా టెన్ పర్సెంట్ కట్టే drip six drip system ninety percent subsidy, రైతు కట్టేది పది పదివేలు. అటువంటి స్కీమ్స్ అన్నీ రైతులకి తెలుగుదేశం పార్టీ రైతుల కోసమే చంద్రబాబు నాయుడు సాయం చేస్తున్నాడు. అవన్నీ మనం తెలుగుదేశం పార్టీ తరఫున అందరం తెలుసుకొని రైతులకి సునీల్ కుమార్ గారికి అండ్ చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మన గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మనకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మన గూడూరు మండలానికి రెండు డ్రోన్ స్ప్రేయర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ డ్రోన్ స్ప్రేయర్ ద్వారా రైతులకి ఎంతో లబ్ధి చేకూరుతుంది.
వస్తానన్నా వస్తానన్నా.
ముఖ్యంగా ఈ డ్రోన్ల ద్వారా అంటే వచ్చే ఆధునిక సాంకేతికతని మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన దాన్ని ఉపయోగిస్తున్నారు. గతంలో కూడా మనం విజయవాడలో చూసాం, మనకు తుఫాన్లు వచ్చినప్పుడు కూడా నీళ్ళల్లో మునిగిపోయిన రోజుల్లో కూడా మనుషులు వెళ్ళలేని ప్లేసులు కూడా డ్రోన్ల ద్వారా వాళ్ళకి ఆహారాన్ని అందించడం కూడా మనం చూసాం. కాబట్టి ఈ డ్రోన్ల ద్వారా మన పొలాలకు కూడా తక్కువ సమయంలో ఎక్కువ ఎకరాలకు కూడా మనం మందుని పిచికారీ చేసేదానికి అవకాశం ఉంటుంది. మనకు కూలీ ఖర్చు కూడా తగ్గుతుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ డ్రోన్లని దాదాపుగా ఒక్కొక్క డ్రోన్ విలువ తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు. దాంట్లో మనకు సబ్సిడీ రైతు కట్టాల్సింది లక్ష తొంభై నాలుగు వేలు మాత్రమే. మిగతా మొత్తం ఎనభై శాతం పైన సబ్సిడీ ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. కాబట్టి దీన్ని మనం అందరం కూడా రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ డ్రోన్లు స్ప్రేయర్లని మనకు వాళ్ళని పిచికారీ చేసేదానికి కూడా ఇద్దరిని వాళ్ళకి ప్రత్యేకంగా కూడా ఒక డెబ్బై వేల రూపాయల ఖర్చుతో మన ప్రభుత్వం వారి వారికి ట్రైనింగ్ ఇచ్చి లైసెన్సింగ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ డ్రోన్లు మనకు ఈరోజు రెండు మన గూడూరు గ్రామానికి రావడం చాలా సంతోషం. దానికి గూడూరు మండలానికి రావడం దానికి ముఖ్య కారకులు మన గౌరవ శాసనసభ్యులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో ఈ డ్రోన్ స్ప్రేయర్ల ఈ అవకాశాన్ని వినియోగించుకోమని సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతుల పక్షపాతిగా వ్యవహరిస్తారు. రైతులకి టెక్నాలజీ ఎప్పటికప్పుడు అందిస్తూ ఆయన సబ్సిడీతో రైతులు ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు. దాంట్లో భాగంగానే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అందరికీ రైతు రథాల పేరు మీద ట్రాక్టర్లు అందించడం జరిగింది. అదేవిధంగా కల్టివేటర్లు, అదేవిధంగా రోటోవేటర్లు, ఇంకా స్ప్రేయర్స్, పవర్ స్ప్రేయర్స్, రైతులు మిరపకాయలు కానీ లేదంటే వడ్లు కానీ ఆరబోసుకున్న దానికోసంగా పట్టలు, అంటే ఇది అది అని లేకుండా రైతుకి ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని అన్నింటి కూడా సబ్సిడీ రూపంలో ఎక్కడా బయట దొరికే దానికంటే తక్కువ సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వేస్ట్ చెట్లు కట్ట కట్టేసుకున్న దానికి కట్టర్లు కూడా అందించడం జరిగింది.
ప్రస్తుతం మారిన టెక్నాలజీ ప్రకారం రైతులు పురుగు మందులు పిచికారీ చేసే దానికోసంగా ఈరోజు మనందరం చూస్తున్నాం. ఈ డ్రోన్స్ ని దాదాపు ఎనిమిది లక్షల సబ్సిడీతో రైతులకు అందిస్తున్నారు. ఆ సబ్సిడీ అందించడం కాకుండా ఎవరైతే ఈ సబ్సిడీ రూపంలో వీటిని తీసుకున్నారో వాటిని ఆపరేట్ చేసే దానికోసంగా వాళ్ళకి ప్రభుత్వమే ఖర్చు పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాటిని ఉపయోగానికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞత అయి ఉండాలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అవసరమైనటువంటి రైతు భరోసా పేరు మీద అందరికీ అందించడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు రైతులకి ఇచ్చిన సహకారం కంటే కూడా ఈసారి మరింత మెరుగైన సహకారం అందిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైతుల ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనే దానికి నిదర్శనం ఇదేను. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రైతులకి వ్యవసాయానికి సంబంధించిన ట్రాక్టర్లు కావచ్చు, కల్టివేటర్లు, ఏం రైతులకు అవసరమో అన్ని సబ్సిడీ కింద తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది ఆ రోజుల్లో. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ ప్రభుత్వంలో రైతుల గురించి పట్టించుకునే నాథుడే లేడు. ఈ రోజు వల్ల మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డ్రోన్స్ కానీ రైతులకు ఏ అవసరాల్లో సబ్సిడీ కింద అందరికి ఇచ్చేదానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందువల్ల దయవుంచి రైతులందరూ ఈ సబ్సిడీని తీసుకొని, పరికరాలు తీసుకొని వ్యవసాయంలో చాలా పొదుపుగా ఉపయోగించుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన గూడూరు ఎమ్మెల్యే గారు పాశం సునీల్ గారికి, మా మండల అధ్యక్షుడు రాజు గారికి, శ్రావణ గారికి, సులోచనకి, అదేవిధంగా పెంచరామన్నకి, మస్తానికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం జరుగుతుంది. అయినా కూడా ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఆ క్రమంలో రైతులకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఫస్ట్ మనకి డ్రోన్ ఈరోజు మన ప్రభుత్వం డ్రోన్ సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రైతులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక పది ఎకరాల్లో మందు కొట్టాలంటే కూలీలు దొరక్క ఈరోజు ఎంతో ఇబ్బంది పడుతూ చాలా కష్టపడుతున్నారు. ఇది గుర్తించి మన ప్రభుత్వం ఈరోజు డ్రోన్ రూపంలో పరికరాలు ఇచ్చి అధిక సబ్సిడీతో లక్ష తొంభై ఆరు వేల రూపాయలు మనం కడితే సుమారు పది లక్షల చిల్లర పడేటువంటి డ్రోన్ని ఈరోజు మన ప్రభుత్వం మనకి రైతులకి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వం ఇంకా రైతులకి ఎంతెంతో చేయాలనే ఆలోచనతో ఉంది, చేస్తుంది. కాబట్టి మనం అందరం ప్రభుత్వంకి ధన్యవాదాలు తెలుపుకుంటూ రైతులందరూ కూడా ఇంకా ఇంకా మనకి చేస్తాడని చెప్పేసి చంద్రబాబు అని అందరికీ తెలుసు. ఇంకా కూడా ఎంతో మేలు చేస్తాడని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి సునీల్ అన్నకి ధన్యవాదాలు.
సోదరులు అన్నగారు సునీల్ అన్నగారికి ఈ రైతాంగంలో ఐదు సంవత్సరాలు తోటలో నాకు ఒక పదిహేను వందలు రెండు వేల నిమ్మ చెట్లు ఉన్నాయి. డ్రిప్ పెట్టుకోవాలంటే ఐదు సంవత్సరాలు డ్రిప్ లేకుండా ఇద్దరు చేతులు పెట్టుకొని అవస్థలు పడ్డాము. ఈరోజు గవర్నమెంట్ మారిన వెంటనే డ్రిప్పులు అయితేమి, నాగేళ్ళు అయితేమి, వ్యవసాయ పనిముట్లన్నీ మళ్ళా మా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత యథాప్రకారం అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మందులు కొట్టుకోవాలంటే ఏడు వచ్చిన తర్వాత చూస్తున్నాము. దీనంతా ఈజీగా వ్యవసాయం జరిగే విధానం లేదంటున్నారు, కానీ ఇంకా ఇంకా ఇస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం. పెద్దలు మా నాయకులు శీలం వెంకటన్న గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు రాజన్న గారికి, అలాగే మహిళా కార్యదర్శి శ్రావణి గారికి, అలాగే గూడూరు మండల నాయకులు మా పడాలపల్లి సర్పంచ్ గారికి, మా సేనన్న గారికి, అలాగే మా కృష్ణాయుడు గారికి, అలాగే మా రైతు నాయకులు అడుగురా రాఘవరెడ్డి గారికి, అలాగే మా పెద్దలు వైఎస్ఆర్ గారు, మా పెద్ద సేనయ్య గారి పేరు మా వైఎస్ఆర్ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మా శంకరామయ్యకి, మా రహీంకి, మా సనాయుడు గారికి, ఇజ్రాయల్ గారికి, పులిమి సీనన్న గారికి, అలాగే మా ఎండిఓ గారికి, మా ఏడీ గారికి, మా ఏఓస్కి, ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యంగా లబ్ధిదారు పగడాలపల్లి పవన్ కుమార్కి, అలాగే మిఠాత్మకూరు గ్రామం రాజశేఖర్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. అంటే గత ఐదు సంవత్సరాల్లో ఏ రైతు కూడా ఊహించుండు అట్లీస్ట్ టార్పల్ పట్ట కూడా ఇచ్చేటువంటి దిక్కు మొక్కు లేని పరిస్థితిలో గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం రైతులు అన్యాయంగా అనుభవించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రైతుల్లో ఒక ధైర్యం, ఒక నమ్మకం కలిగిందని చెప్పి ధైర్యంగా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. త్వరలో కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా రైతులకి ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. త్వరలో కూడా మోడీ గారి సహాయ సహకారాలతో, అలాగే లోకల్గా ఉన్నటువంటి మా నాయకులు మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు రైతుల ఖాతాలో కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పి కూడా మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. సూపర్ సిక్స్లో భాగంగా మేము అది కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. గతంలో మేము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, అగ్రికల్చర్ మంత్రి గారు మన జిల్లా సంబంధించిన వ్యక్తి ఉన్నప్పుడు ఎన్నో మంచి కార్యక్రమాలు మేము మా ఎండిఓ గారు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ ఒక పదిహేను రోజులకు ఒక కార్యక్రమం పెట్టేవాళ్ళు మండల ఆఫీసులో. బ్రహ్మాండంగా మా అగ్రికల్చర్ ఏవో అందరూ కూడా దగ్గరుండి కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ దాని తర్వాత ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా చూడలే. నేను మళ్ళీ చెప్తున్నా, టార్పాలు పట్ట కూడా పంచే దిక్కు ముక్కులో లేదు. ఈరోజు ఏకంగా డ్రోన్స్ డ్రోన్ అంటే మనకు తెలిసి ఎప్పుడో మాకు కూడా తెలియదు, దీనిపై పూర్తి అవగాహన లేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అడ్వాన్స్ టెక్నాలజీ అంటే రైతులు సొంతంగా సేద్యం చేసుకొని కష్టపడే బదులు డ్రోన్ల ద్వారా అక్కడ సంబంధించినటువంటి వ్యవసాయం చేసేందుకు డ్రోన్ వ్యవస్థను ప్రవేశపెట్టి మొత్తం ఒక డ్రోన్ విలువ తొమ్మిది లక్షల రూపాయలు, దీంట్లో సబ్సిడీ ఏడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు, అట్లాగే లబ్ధిదారుడు వాటా ఒక లక్ష తొంభై ఆరు వేల రూపాయలు. అలాగే ఈ డ్రోన్లో రెండు డ్రోన్లు మా గూడూరు నియోజకవర్గంలో, గూడూరు మండలంలో ఎస్పెషల్లీ ఒక్క మండలంలో రెండు డ్రోన్లు ఇస్తున్నాము. మొత్తం విలువ పంతొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు రైతులకు ఒక భరోసా చెప్తుంది తెలుగుదేశం పార్టీ, మిగతా పరిస్థితి కాదు. ఈరోజు ఇప్పుడే చెప్పాడు, ఈ రెండు బ్యాటరీలు ఇస్తా ఉన్నా, అదిగాన డ్రోను నడిపితే దాదాపు పదిహేను ఎకరాలని రెండు బ్యాటరీల ద్వారా చేయొచ్చు. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు బ్యాటరీలు పెడితే ఇంకో పదిహేను ఎకరాలు, అంటే రోజుకి ముప్పై ఎకరాలు దీని ద్వారా సాగు చేసుకోవడం కార్యక్రమం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఒక గంటకి నాలుగు వందల రూపాయలు, అంతేనా? నాలుగు వేల నాలుగు వందల నాలుగు వందల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం రైతు ద్వారా తీసుకున్నటువంటి కార్యక్రమం కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ డ్రోన్ ఉపయోగించేటువంటి పగడాలపల్లి అలాగే మిఠాత్మకూరు సంబంధించినటువంటి రైతులకు తెలియజేస్తున్నాం. బాబు, మీకు ఆల్రెడీ ట్రైనింగ్ కూడా ఇచ్చారు విజయవాడలో. కాబట్టి రైతులకు ఉపయోగపడే విధంగా మీరు ఆదర్శం కావాలి. గూడూరు కాన్స్టిట్యున్సీలో మొట్టమొదట మా ఏడీ గారి సహాయ సహకారాలతో మీకు ఇస్తున్నాం రెండు డ్రోన్స్. ఇక్కడ లోకల్గా రైతులందరూ కూడా మీరు ఒక స్ఫూర్తిదాయకం కావాలి. బ్రహ్మాండంగా చేయాలి. చదువుకున్న బిడ్డలు ఇద్దరు కూడా మామూలు పిల్లలు కాదు, మీరు చదువుకున్న వాళ్ళు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోకూడదు. రైతులు కూడా చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలా, ఈ డ్రోన్ల విషయం కూడా వాళ్ళు కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఈ విధంగా పాల్గొనడానికి ఏర్పాటు చేసినటువంటి మా అగ్రికల్చర్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అగ్రికల్చర్ అధికారులకి చిన్న రిక్వెస్ట్ సార్, మీరు గతంలో ఎండిఓ అగ్రికల్చర్ అధికారులు కలిసి ఏ పనులు చేసేవారు, కానీ మీరు ఎండిఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు, ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసర్, ఆయన గౌరవాన్ని మనం తీసేస్తే ఇబ్బంది. ఎందుకంటే నేను పాపం అపార్థం చేసుకున్నా, ఆయన మీటింగ్ రాలేదు, నేను ఎమ్మెల్యే గారు వచ్చినా అంటే మీరు ఇంటిమేషన్ ఇవ్వలే, మీ కార్యక్రమం ఎండిఓకి ఇంటిమేషన్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇబ్బంది కదా. కాబట్టి ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుంటే బాగుంటుంది కార్యక్రమం. అట్లా లేకుండా ఒక అధికారిని మీరు నిర్లక్ష్యం చేస్తే మనకే ఎలుతి. కాబట్టి మీరు కోఆర్డినేషన్ ఉంటే మేమంతా కోఆర్డినేషన్ ఉంటాం. ముందు అధికారుల కోఆర్డినేషన్ ఉండాలి. కాబట్టి అది మళ్ళీ మళ్ళీ పొరపాట్లు జరగకుండా ప్రతి మండలంలో కూడా మీరు ఇన్స్ట్రక్షన్ చేయండి సార్. మనలందరూ కూడా ఎండిఓ గారితో మాట్లాడి ప్రోగ్రామ్ సెట్ చేయండి. ప్రోగ్రామ్ ఏది వచ్చినా ఎండిఓతో మాట్లాడి చేయండి. అట్లాగే లోకల్ ఉన్నటువంటి అందరినీ కలుపుకుని కార్యక్రమం చేయాలని కోరుకుంటూ మరొకసారి మా ఆంధ్ర రాష్ట్ర రైతులకి డ్రోన్లు పరిచయం చేసినటువంటి మా ముఖ్యమంత్రి, నూతన టెక్నాలజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తమాషా విషయం కాదు ఇది, మామూలు ఆషామాషి విషయం కాదు ఇట్లాంటి ప్రవేశపెట్టేది. కాబట్టి అతనికి ఎంత టెక్నాలజీ ఉందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు డ్రోన్ల సహాయంతో వ్యవసాయం కూడా చేసేటువంటి కార్యక్రమం, మందు చల్లేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో ఈ అమరావతిని బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే ఈ రాష్ట్రంలో ఆగిపోయిన అన్ని ప్రాజెక్టులను కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేస్తారని చెప్పి మళ్ళీ కోరుకుంటూ, గతంలో ఏమేమి చెప్పామో అవన్నీ కూడా చేసేందుకు కట్టుబడి ఈ గవర్నమెంట్ ఉందని చెప్పి తెలియజేస్తూ, అలాగే ప్రతి మండలంలో కూడా భర్త చనిపోయినటువంటి వాళ్ళకి ఈ యొక్క పెన్షన్లు శాంక్షన్ అయినాయి. గూడూరు మండలం కూడా దాదాపు నూట చిల్ల పెన్షన్స్ శాంక్షన్ అయినాయి. అవి కూడా త్వరలో రాజు గారు, ఎండిఓ గారు మాట్లాడుకొని ఒక డేట్ పెడితే ఆ డేట్లో కూడా ఇస్తాం. అలాగే ప్రతి మండలంలో కూడా ఎండిఓలతో మాట్లాడి ఒక డేట్ ఫిక్స్ చేసి, ఎందుకంటే మన గవర్నమెంట్లో వచ్చిన తర్వాత కొత్తగా ఇస్తున్నాం పెన్షన్స్. అలాగే ఈరోజు రేషన్ కార్డ్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి దగ్గరుండి రేషన్ కార్డ్స్ కూడా లేని వాళ్ళు అప్లై చేయమని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే అక్కడ రేషన్ కార్డులో ఎవరన్నా ఉండాలన్నా తీసేయాలన్నా అవకాశం కూడా ఇచ్చున్నారు, అది కూడా ఉపయోగించుకోమని చెప్పి గూడూరు నియోజక ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, ప్రతి అధికారులు కూడా కలిసి పనిచేయండి. ఎందుకంటే ఈ గవర్నమెంట్లోనే మీకు విలువ, గత గవర్నమెంట్లో మీకు విలువ లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆ పొలాల మీద పంపించి ఆ ఎన్ని ఎండలో తిప్పి తిప్పి చంపారు మిమ్మల్ని. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మీకు ఇబ్బంది లేకుండా ఈ గవర్నమెంట్ చేస్తుంది కాబట్టి మీరు కూడా గవర్నమెంట్కి చేసిన సహాయాన్ని మర్చిపోకూడదని చెప్పి అధికారులందరూ కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు మా వెంకటేశ్వరరాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పార్టీ సెక్రటరీ అమరా అమరేంద్ర కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రైతు నాయకుడు మా రాఘురెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా కొండాగుంట మా నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, రూరల్ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
నా రాజన్న,
నువ్వు కూడా గ్రూప్ వాళ్ళు పిలువా, నీ గ్రూప్ వాళ్ళు పిలువా? రాజేష్ నీ గ్రూప్.
రాజన్న ఇటు చూడన్నా, అటు ఇటు తిరుగుతుంటా.
ఓకేనా? జాగ్రత్త. All the best.